ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారికి ఎమ్మెల్సీ ఇస్తానని, ఇక పార్టీ మారి తమ పార్టీలోకి వస్తే మంత్రి పదవి ఇస్తానని, పెద్దల సభకు పంపుతానని అంటున్నాయి కొన్ని అధికార పార్టీలు. అలాంటి వాస్తవాలు ఎన్నో వెలుగులో కూడా వస్తున్నాయి. రాజకీయ శరణార్థులకు ఆశ్రయం కల్పిస్తున్న ఇటువంటి సభలు దేశంలో పెద్ద చర్చకు దారితీశాయి. ప్రజాక్షేత్రంలో కాకుండా నేరుగా ఎమ్మెల్సీ అయ్యి మంత్రులుగా కూడా ప్రజాసేవ చేస్తున్నారు కొంతమంది. ఒకరా ఇద్దరా చెప్పుకుంటూ పోతే చాటంత ఉంది లిస్టు. ఈ శాసన మండలిలో 4 కేటగిరీలు ఎమ్మెల్సీలుగా ఎన్నుకుంటారు. గవర్నర్ కోట, ఎమ్మెల్సీ కోట, ఉపాధ్యాయుల కోట, స్థానిక సంస్థల కోట. ఇలా ఎన్నుకోబడిన వారు నేరుగా శాసన మండలిలో సభ్యులు అవుతున్నారు. అయితే దేశంలో ఇలా ప్రతి రాష్ట్రానికి శాసన మండళ్ళు ఉన్నాయా అంటే పొరపడినట్లే. 29 రాష్ట్రాలు కలిగిన ఈ విశాల భారతదేశంలో కేవలం 7 రాష్ట్రాల్లోనే శాసనమండలి వ్యవస్థ ఉంది. అందులో కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్, జమ్మూ కాశ్మీర్లతో పాటు 2 ఉభయ రాష్ట్రాల్లో కూడా శాసన మండళ్లు ఉన్నాయి. అయితే దీనిపై ప్రధాని modi సరికొత్త నిర్ణయం తీసుకోనున్నారంటున్నారు కమలనాథులు. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర modi కి కూడా తాజాగా రాష్ట్రాల్లో శాసన మండళ్లు అవసరమనే సందేహం వచ్చిందట. దీనిపై తమ అభిప్రాయాలు చెప్పాలని ఆయా ముఖ్యమంత్రులకు వర్తమానాలు కూడా అందాయట. కానీ దీనిపై ఎటువంటి ప్రకటన బయటకు రాలేదు. ఎందుకంటే శాసన మండలి తమ రాష్ట్రాలకు కావాలా వద్దా అనేది ఆయా రాష్ట్రాల విచక్షణపైనే ఆధారపడి ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం దీనిలో కేంద్రం పాత్ర ఏమీ ఉండదు. ముఖ్యంగా ఇప్పుడు ఎలాగో modi మానియా దేశంలో వికసించింది. దీంతో ఆయా రాష్ట్రాల ఒపీనియన్ తెలుసుకుని రద్దు చేద్దాము అనే ఆలోచన అంటున్నారు రాజకీయ మేధావులు. ముఖ్యంగా 3 రాష్ట్రాల్లో bjp అధికారంలో ఉంది. ఇక మిగిలిన వారితో కూడా చర్చించి శుభం కార్డు వేయాలి అనే ఆలోచనలో ఉన్నారు modi. మరి ఈ మండలి వల్లే కొంతమంది నేతలు పార్టీలో ఉంటున్నారు. ఇక వీటిని తీసేస్తే తన కొమ్మకు తానే నరుక్కున్నట్లు ఉంటుందని దీనికి సై చెప్పరని అంటున్నారు కొంతమంది తెలుగు తమ్ముళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.